సింగరేణిలో కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ జూలై 9న దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేసిన కార్మిక వర్గానికి కృతజ్ఞతలు తెలుపుతున్నామని సింగరేణి గుర్తింపు సంఘం AITUC అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య పేర్కొన్నారు. గురువారం సింగరేణి RG1 ఏరియాలోని GDK రెండవ ఇంక్లైన్లో AITUC RG1 branch ఆధ్వర్యంలో జరిగిన గేట్ మీటింగ్లో ఆయన పాల్గొని మాట్లాడుతూ సింగరేణిలో గత బిఆర్ఎస్ ప్రభుత్వం కంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజకీయ జోక్యం విపరీతంగా పెరిగిపోయిందని ఆయన తెలిపారు. అదేవిధంగా ప్రజాప్రతినిధులకు కొంతమంది జనరల్ మేనేజర్లు చపరాసులుగా వ్యవహరిస్తూ కార్మికుల సమస్యలను పట్టించుకోవడం లేదని ఆయన ఆరోపించారు. సింగరేణికి 36,000 కోట్ల రూపాయలు బకాయిలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. సమావేశంలో AITUC ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, RG1 branch కార్యదర్శి ఆర్ఎల్ఈ పోషం, బ్రాంచి ఉపాధ్యక్షులు మాదన మహేష్, నాయకులు ఎస్ వెంకటరెడ్డి, మిట్టా శంకర్, సయ్యద్ సోహెల్, పొన్నాల వెంకటయ్య, కారంపూరి వెంకన్న, గుర్రం ప్రభుదాస్, పెద్దల్లి శంకర్, భక్తి శ్రీనివాస్, ఎల్ రమేష్, వెంకటేశ్వర్లు, AVS Prakash, Pudime Sammaiah, Padala Kanakaraju, Parlapalli Ramaswamy, Gangarapu Chandraiah పాల్గొన్నారు.
మరింత పెరుగుతూ ఉన్నది. ఇవాళ క్వార్టర్లు ఇల్లీగల్గా, సీనియారిటీ లేకుండా, కౌన్సిలింగ్ సిస్టమ్ లేకుండా పైరవీకారి విధానంలో ముఖ్యంగా రామగుండం 1 డివిజన్లో చేస్తూ ఉన్నారు. అట్లనే డెప్యుటేషన్లు కూడా, సర్ఫేస్ పనులు కూడా సీనియారిటీ లేకుండా రాజకీయ జోక్యంతో చేస్తూ ఉన్నారు. దీన్ని తక్షణమే అరికట్టాలి. ఇవాళ సింగరేణి అధికారులు రాజకీయ నాయకులకి తొత్తులుగా మారుతూ ఉన్నారు వాళ్ళ పోస్టులు కాపాడుకోవడానికి. మరి దీనివల్ల ఇవాళ సింగరేణి కంపెనీకి నష్టం జరుగుతూ ఉంది. ఇవాళ టీఆర్ఎస్ ఉన్నప్పుడు సింగరేణి కంపెనీకి 19,000 కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంటే దాని మీద సింగరేణి కార్మికులు అందరూ కూడా ఎన్నికలలో టీఆర్ఎస్ను ఓడించి కాంగ్రెస్ వస్తే సింగరేణిలో జోక్యం ఉండదని, సింగరేణి బాగా ఉపయోగపడుతుందని గెలిపించారు. ఇవాళ 19,000 కోట్లు పోయి దగ్గర దగ్గర 34,000 కోట్లు చిల్లర అయిపోయింది ఈ అప్పు. మరి ఇది ఇవ్వకపోతే సింగరేణికి భవిష్యత్తు ఉండదు, కొత్త బాయిలు రావు. ఇప్పటికే డబ్బు లేక కొత్త బాయిలు తీయటం లేదు. ఇవాళ కొత్త బాయిలు రావాలనంటే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన డబ్బుని తక్షణమే చెల్లించాలని, అట్లనే సింగరేణిలో క్వార్టర్స్ కౌన్సిలింగ్ సిస్టంలోనే ఇవ్వాలి. ఈ సర్ఫేస్ పనులు కూడా సీనియారిటీ ప్రకారం ఎవరికైతే నిజంగా జబ్బున్నదో వాళ్ళకే చేయాలని, అట్లనే ప్రమోషన్లు కూడా లేక ఇవాళ కొన్ని బావుల్లో కార్మికులు మరి కొన్ని కేటగిరీలో పనులు జరగడం లేదు. మరి వాటిని కూడా ప్రమోషన్.